P M C ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. సాత్విక వంటలకి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువర్యులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఎప్పుడు మరి సాత్విక వంటల గురించి చెప్తూ ఉంటారు. మరి శాకాహారమే మానవులకి అసలైన ఆహారం అని, శాకాహారమే మరి తీసుకున్నా కానీ అది సరి అయిన విధానంగా మనం వండాలని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మరి ఈరోజు ఒక గ్రేట్ గ్రాండ్ మాస్టర్ మన ముందుకు వచ్చేసారు. మరి ఆవిడెవరో కాదండి, మాధవి గారు. మరి మాధవి గారు మరి పిఎస్ఎస్ఎంలో ఇరవై మూడు సంవత్సరాలుగా పత్రి సార్తో దగ్గరగా ప్రయాణం చేస్తూ ఉండేవారు. మరి ఆవిడ ఎన్నో సేవలు అందించారు పిఎస్ఎస్ఎంకి. మరి ఇప్పుడు ప్రస్తుతం పత్రిజీ శక్తిస్థల్కి ఇన్ఛార్జ్గా ఉంటూ మరి అంత టైట్ షెడ్యూల్లో కూడా ఈరోజు మనకి గొప్ప సమయాన్ని అందిస్తున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, సో let's welcome Madhavi గారు. నమస్కారం మాధవి గారు.
నమస్తే అమ్మా.
మేడం, మరి ఈరోజు మరి ఏ వంటకం మనము తెలుసుకోబోతున్నాము?
ఈరోజు మనము bendakaya sambar చేసుకోబోతున్నాం.
ఓ ఓకే. సో దానికి కావాల్సిన పదార్థాలు మేడం?
కాబట్టి దానికి కావాల్సిన పదార్థాలు కందిపప్పు, లేతగా ఉన్న బెండకాయలు తెచ్చుకోవాలి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మెంతులు. అవసరం అనుకుంటే ఒకసారి కొన్ని సందర్భాలలో వేస్తారు, కొన్ని సందర్భాలలో వేయరు మినపప్పు.
ఓకే
కాబట్టి మినపప్పు, చింతపండు, దాంట్లోకి ఈ సాంబార్ పొడి యూజ్ చేస్తాము. ఇంగువ, పసుపు, ఉప్పు.
మేడం. సో ఇంకెందుకు ఆలస్యం, మరి వంటని చూపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా అమ్మా. మనము పప్పుని ఇక్కడ ఉడికిచ్చేసుకుంటున్నాం కుక్కర్లో.
ఆహా.
వెంటనే ఇక్కడ బెండకాయ సాంబార్ని త్వరగా రెడీ చేసుకోవడానికి కావాల్సిన పోపుకి ప్రిపరేషన్ అవుతున్నాం. పదిహేను మందికి సరిపడా సాంబార్ పెట్టబోతున్నాం.
ఓకే, రైట్.
ఓకేనా? బెండకాయలు మగ్గడానికి వీలుగా సెవెంటీ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే మోర్ దెన్ హాఫ్ కేజీ ఉంటాయి బెండకాయ,
ఓకే. బెండకాయలు మాత్రమే.
కాబట్టి మనం more than seventy M L oil తీసుకోవాలి.
మరి సాంబార్ అంటే మనకి గుర్తొచ్చేది ఎన్నో ముక్కలతో లేకపోతే ఎన్నో వెజిటబుల్స్‌తో మనం వండుకుంటాం. మరి ఎందుకు ఇంత ప్రత్యేకంగా బెండకాయ సాంబారే మరి పత్రి సార్ ఎక్కువ?
ఎస్, పత్రి సార్ ఏం చెప్తారంటే మేడం, ఏ వెజిటేబుల్ యొక్క గుణము ఆ వెజిటేబుల్కి ఉంటుంది.
ఓకే.
ఎలాగైతే మన మనము స్పిరిచువాలిటీలో మాట్లాడేటప్పుడు చక్రాల యొక్క గుణాలు బట్టే మనము మన ప్రవర్తన ఉంటుందని చెప్తారు కదా, అదేవిధంగా ప్రతి ఒక్క వెజిటేబుల్కి తన వంతు గుణం ఉంటుంది.
గుణాలు. హ్మ్. ఉంటుంది. హ్మ్. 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 ఓకే.
కాబట్టి bendakaya sambar చేసినప్పుడు బెండకాయ చేయాలని, క్యాబేజ్ సాంబార్ చేసినప్పుడు క్యాబేజ్ సాంబారే చేయాలని, అలా ఆస్వాదించాలని పత్రి గారు చెప్తారు.
హ్మ్.
ఎందుకంటే సైంటిఫిక్ మెథడ్. ఎందుకంటే ఒక దాంట్లో ఒకటి మిక్స్ అయినప్పుడు ఏంటంటే సైంటిఫిక్గా వెజిటేబుల్స్ కానీ these all are reactions వేరే ఉంటాయి.
మిక్స్ అవ్వ రైట్.
అంటే ఫుడ్ ఇంటేక్ ఏదైతే ఉంటుందో మన ఫుడ్ లోపల తీసుకున్నప్పుడు అది మనకి భారతీయ సంస్కృతిలో ఏంటంటే మనం తీసుకునే సాత్విక ఆహారం ఏదైతే ఉంటుందో అదే ఆయుర్వేదం.
హ్మ్.
అందువల్ల పూర్వకాలంలో ఎక్కువ మందికి అనారోగ్య పాలు అయ్యేవాళ్ళు కాదు, ఎందుకంటే శాస్త్రబద్ధమైన భోజనం చేస్తారు కాబట్టి.
కాదు. అవును.
డిఫరెంట్ టైప్ ఆఫ్ వెజిటేబుల్స్ ఒకే వెజిటేబుల్లో వండాలి అని అంటారు సార్ మ్యాక్సిమం.
ఓకే.
అంటే ఎక్కువ మాస్ జనాలలో ఉన్నప్పుడు, పబ్లిక్లో ఉన్నప్పుడు తప్పించి, అది కూడా సెలెక్టెడ్ వెజిటేబుల్స్ కాంబో.
హ్మ్. హ్మ్.
కాబట్టి కాస్త నూనె వేడెక్కింది, మనం మెల్లగా పోపు మొదలెడదామా.
యాహ్! హ్మ్.
దీంట్లో ఆవాలు, కాస్తంత జీలకర్ర వేసి, కొద్దిగా మినపప్పు,
జీలకర్ర. హ్మ్.
ఎండుమిర్చి,
హ్మ్.
ఇలా.
హ్మ్.
అంటే దీన్ని మళ్ళీ కూడా మనం ఒకసారి పోపు వేసుకుంటాం.
ఓకే.
ఇది ఓన్లీ బెండకాయలు మాత్రమే మగ్గడానికి మాత్రమే వేస్తున్నాం.
బెండకాయలు మగ్గడానికి.
కరివేపాకు, మెంతులు అలా కొంచెం వేసుకోవాలి మెంతులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలా బెండకాయల్ని మనం కట్ చేసుకుంటున్నాం కదా, ఇలా రెండు వైపులా కట్ చేసి బెండకాయ సైజుని బట్టి మనము ఇలా రెండు రెండు ముక్కలుగా, అంటే maximum two inches and above ఉండేలాగా సాంబార్కి ఉండాలన్నమాట.
హ్మ్. కట్ చేసి. హ్మ్. కట్ చేసి.
అలా కట్ చేసుకున్న తర్వాత కాస్త పసుపు, కాస్త ఉప్పు, బెండకాయలకు పట్టాలి కదా,
హ్మ్. హ్మ్.
బెండకాయలకు పట్టేంత ఉప్పు మాత్రమే వేసుకోవాలి.
వేసుకోవాలి.
కొద్దిగా హింగు
హ్మ్.
వేసి పోపు వేగింది కదా,
అవును.
ఈ వేగిన పోపులో ఏం చేయాలంటే మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఎలా ఉన్నాయి?
బెండ హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ ఒకే రకంగా ఉన్నాయి.
సమానం. అవును. అవును.
వీటిని మనం మెల్లగా ఈ పోపులో వేసుకొని, వేగిన పోపులో వేసుకొని
వేసుకొని మగ్గనివ్వాలి.
కాస్త మగ్గనివ్వాలి. ఈ ముక్కలన్నీ తాలింపు ఏదైతే వేసామో, పోపు వేసామో, ఆ పోపు అంతా కూడా ఆ బెండకాయల ముక్కలకి ఇదయ్యి ఆయిల్ టచ్ అయితే
హ్మ్. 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 హ్మ్.
కాస్త దాని యొక్క ఫ్లేవర్ ఏదైతే ఉందో దాన్ని టచ్ చేస్తుంది.
హ్మ్. టచ్ చేస్తా.
కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే కాసేపు అలా మూత పెట్టేసి కొంచెం కుక్కర్ని మీడియంలో, సిమ్ కాదు హై కాదు, మీడియంలో పెట్టి ఉంచేయాలి.
మీడియమ్స్ హై కాదు. మంచిగా.
ఆల్రెడీ మనకి పప్పు ఉడుకుతుంది కదా, ఆ విజిల్స్ వచ్చే వరకు అది మగ్గిపోతుంది.
యెస్. యెస్. వచ్చే వరకు మగ్గిపోతుంది.
ఈ లోపల మనం ఏం చేయాలంటే ఇంకో చిన్న మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి. మనం ఇందాక అనుకున్నట్టు బెండకాయ కాస్త మగ్గుతుంది, ఈ కందిపప్పు విజిల్స్ వచ్చే లోపల మనం ఒక చిన్న పని చేసుకోవాలి.
మగ్గుతుంది. ఉడుకు హ్మ్.
ఏంటంటే ఇందాక నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాంట్లో నుంచి చింతపండు రెబ్బలన్నీ బయటికి తీసేయాలి.
హ్మ్. యెస్. హ్మ్.
చింతపండు రెబ్బలు నోట్లోకి వస్తే టేస్ట్ అనిపించదు కదా.
అవును. అవునండి.
చింతపండు పులుపు కావాలి మనకి, కానీ చింతపండు రెబ్బలు అక్కర్లేదు.
కావాలి. అక్కర్లేదు.
నీట్గా తీసేసుకొని
హ్మ్.
ఈ లిక్విడ్, ఈ మిశ్రమాన్ని ఇట్లా రెడీ పెట్టుకుని మనం ఒకసారి ఈ బెండకాయలు ఏమవుతున్నాయో చూద్దామా?
ఆ! చూద్దాం మేడం.
మగ్గుతున్నాయా, మాడుతున్నాయా?
యెస్. మగ్గుతుంది. <chuckles> యెస్.
మనకి ఏం కావాలి ఇప్పుడు? ఫ్రై కావాలా మగ్గాలా?
మగ్గాలి.
మనం చక్కగా మగ్గేలాగా
కలుపు కలుపుతాను.
ఒకసారి కలిపి మళ్ళీ కాస్త మూత పెట్టామనుకోండి, చక్కగా బెండకాయ ముక్కలన్నీ మగ్గిపోతాయి.
హ్మ్. మగ్గు
మనం ఇందాక అనుకున్నాం కదా, చింతపండు రసాన్ని కాస్త ఫిల్టర్ చేసేసుకున్నాము.
అవునక్క. యెస్. హ్మ్.
ఎందుకంటే చింతపండు రెబ్బలు ఉండకూడదు కదా.
చింతపండు.
కాబట్టి దీంట్లో ఏం చేస్తామంటే తగినంత సాంబార్ పొడి, సాంబార్ పొడిని, సాంబార్ కదా ఇది, టేస్ట్ అంతా సాంబార్ తోటే ముడిపడింది కాబట్టి ఈ సాంబార్ పొడిని వేసుకొని వితౌట్, మనం బయటివి కాకుండా ఎంటీఆర్లో కూడా వితౌట్ కూడా సాంబార్ పొడిలో వితౌట్ గార్లిక్ దొరుకుతున్నాయి.
హ్మ్. ఓకే. అవును. అవును. సాంబార్‌లో యెస్. దొరుకుతుంది. ఆ!
కాబట్టి మనం ఖచ్చితంగా షాప్స్లో తీసుకునేటప్పుడు కూడా మనం అడిగితే వితౌట్ గార్లిక్ సాంబార్ పౌడర్ మనకి ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన శుద్ధ సాత్విక ఆహారం మనది.
సాత్విక ఆహారం. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం తెచ్చుకున్న ఇంట్లో తయారు చేసుకుంటే ఓకే సాంబార్ పొడి.
ఓకే. ఫైన్.
బట్ ఎనీ ఇప్పుడు మీలాగా యంగ్స్టర్స్కి రెడీగా కావాలి కాబట్టి వితౌట్ గార్లిక్ కూడా బయట మనకి సాంబార్ పౌడర్ దొరుకుతుంది.
కావాలి. రైట్.
ఆ చింతపండు రసంలో ఈ సాంబార్ పొడి మిక్స్ చేసేసుకో.
బాగా మిక్స్ చేస్తాం. సో అమ్మ, మీరు చెప్పారు మనం గార్లిక్ తినకూడదు అని. మరి ఎందుకు మనం గార్లిక్ తినకూడదు?
గార్లిక్ ఎందుకు తినకూడదు అంటే మనకి నకారాత్మకమైన ఆలోచనలని క్రియేట్ చేస్తుంది గార్లిక్. అయితే మీరు అనొచ్చు ఆయుర్వేదంలో హార్ట్కి చాలా మంచిదని చూపిస్తున్నారు కదా అని అంటే, యాక్చువల్గా ఏంటంటే హార్ట్ పేషెంట్స్ హార్ట్ పేషెంట్ ఎందుకు అవుతున్నారు? సరైన ఆలోచనలు లేకపోవడం వల్ల, మన నాడీ మండలంలో శుద్ధి లేకపోవడం వల్ల హార్ట్లో బ్లాకేజెస్ వస్తున్నాయి. Thoughts making the blockages in the nervous system.
Thought process. Body.
ఎప్పుడైతే నర్వస్ సిస్టంలో బ్లాకేజ్ ఏర్పడుతుందో సర్క్యులేషన్ ఉండదు, సర్క్యులేషన్ ఉండదు, హార్ట్ బ్లాక్ అవుతుంది. సో ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో మనకి ఇంకా బ్లాకేజ్ ఎక్కడుంది?
No blockages.
No thought స్టేట్లో ఉండమని చెప్తారు సార్ ఎప్పుడు కూడా. ఎప్పుడైతే సరి అయిన ధ్యానం చేస్తామో, విషయరహితమైన ధ్యానం చేస్తామో, శూన్య స్థితిలో మనం ఉంటామో, ఎప్పుడు ఏ పనిలో ఉన్నామో ఆ పనిలో మనం ఉంటామో, మనకి ఎక్కడ ఏ బ్లాకేజ్ ఉండదు. కాబట్టి ఆత్మపరమైన ఎదుగుదలకి వెల్లుల్లి అనేది స్పీడ్ బ్రేకర్ లాంటిది. కాబట్టి మనం ససేమిరా మనం చేసేది ఆత్మ ప్రయాణం కదా, మనం చేసేది ధ్యానం.
అవును.
అంటే ఇది సోల్ ఎవల్యూషన్ కోసం చేస్తున్నాం.
Yes.
So it's gives soul ఎవల్యూషన్కి break చేస్తుంది కాబట్టి మనం ససేమిరా వెల్లుల్లి వాడము. పిఎస్ఎస్ అని ఏం చెప్తారు? మనము శరీరం కాదు ఆత్మ అని. నేను శరీరము అనుకునే వాళ్ళు ఏదైనా తినేయచ్చు, కానీ నేను ఆత్మని అని నమ్మిన వాళ్ళు ససేమిరా గార్లిక్ తినకూడదు.
ఎంతో చక్కగా వివరించారమ్మా.
సో ఒక్కసారి చూద్దామా మనం మన బెండకాయ మగ్గుతుందా లేదా?
ఎస్. ఎస్. ఎస్.
ఇంకొక ఫైవ్ మినిట్స్. ఎప్పుడైతే మనకి ఈ పప్పు ఫైవ్ మినిట్స్లో మూడు విజిల్స్ వస్తాయో ఇంకో ఫైవ్ మినిట్స్లో ఈ బెండకాయ కూడా కాస్త మగ్గుతుంది.
మగ్గుతూ
సో ఒక్కసారి ఈ ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ మగ్గిపోయిన బెండకాయల్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు.
మగ్గాయి. రైట్.
చూస్తున్నారా?
అవునమ్మా, చూస్తుంది, కనిపిస్తుంది.
కనబడుతుందా మీకు? ఎయిటీ పర్సెంట్ మగ్గిందా?
మగ్గింది.
సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ బెండకాయ మగ్గిన తర్వాత లిక్విడ్, ఏం లిక్విడ్ ఇది?
చింతపండు రసం అండ్ సాంబార్ పొడి మిక్స్ చేసుకుంది.
ఎస్, రసము సాంబార్ పొడి మిక్స్ చేసుకుని మిక్స్ మిశ్రమాన్ని ఇందులో వేసేసాం.
మిక్స్ వేస్.
దీన్ని ఇలాగే మనం ఒక్క ఒక్క ఉడుకొచ్చే వరకు ఉడకనివ్వాలి, ఎందుకంటే ఫ్లేవర్ దాంట్లో వెళ్ళాలి.
రైట్. సో అమ్మ, మరి మీరు ధ్యానం చేసి కుక్ చేయమంటారా?
ఎస్,
why?
ధ్యానం చేస్తే ఆలోచన రహిత స్థితికి ఆటోమేటిక్గా వెళ్తాం కదా. ఎందుకంటే మనము నిత్య సంసారంలోనే ఉంటూ సాధనలో ఉన్నాం కాబట్టి సంసారికమైన విషయాలు మనల్ని ఎప్పటికప్పుడు వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి ఆ వెంటాడుతున్న వాటిని కాస్త కట్ చేసుకోవడానికి కాస్త ధ్యానం చేసినప్పుడు ఏమైందంటే మనసు నిర్విషయం అవుతుంది. ఆ నిర్విషయంలో వండినప్పుడు అద్భుతంగా వంట చేసుకోగలుగుతాం.
ఈ యొక్క సాంబార్ చాలా స్పెషల్, ఎందుకంటే నార్మల్ సాంబార్ అన్ని ముక్కలతో ఉంటాయి. మరి పత్రి సార్ ఇంకా ఎన్ని రకాల సాంబార్ ఇలా పెట్టారు?
పత్రి గారు ఈ bendakaya sambar అయితే మనం బెండకాయని కట్ చేసి ఇలా డైరెక్ట్గా వేసుకున్నాం.
అవును.
అదే పత్రి గారు క్యాబేజ్ సాంబార్ చేస్తారు, బీట్రూట్ సాంబార్ కూడా చేస్తారు.
ఓకే.
క్యాబేజీని ఏం చేస్తారు, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ముందుగా ఉడికించుకుంటారు. ఆ క్యాబేజీ నీళ్ళు మనం ఏం చేసేస్తాం, వార్చేస్తాం. అస్సలు వార్చారు. అందులోనే చింతపండు గుజ్జు చేసుకొని అందులోనే సాంబార్ ఇది కలిపేసి ప్రొసీజర్ మిగతావన్నీ సేమ్ ఉంటాయి.
ఓకే.
అది మళ్ళీ బీట్రూట్ అంతంత ముక్కలు కట్ చేసి బీట్రూట్ కూడా ఆ నీళ్ళు కూడా పడేయరు. కలర్ మేబీ డిఫరెంట్, రెడ్గా వస్తుంది, బట్ అద్భుతంగా ఉంటుంది. అని ఎక్కడ కొత్తిమీర వాడని పత్రి సారు బీట్రూట్ సాంబార్లో కొత్తిమీర వేస్తారు. అంటే to change the colour, to get attractive, అంటే చూడగానే తినాలనిపించాలంటారు కదా సార్, అందుకోసమని మనం చూసేద్దాం ఒకసారి మన లిక్విడ్ ఎంతవరకు వచ్చిందో.
Colour attract. Yes అమ్మా. Yes yes
so ఇలా ఈ ఉడుకుతున్న దాంట్లో ఆల్రెడీ మనకు మూడు విజిల్స్ వచ్చాయి.
right.
ఆవిరి మనం పప్పు ఆవిరి పోయింది విజిల్ది.
Yes.
ఇందులో నుంచి చక్కగా పప్పుని తీసేసుకుందాం, చూసుకుందాం. మీరు అడగట్లేదేంటి పప్పు పప్పు రుబ్బాలా అని?
అంటే డైరెక్ట్గా వేసేస్తారేమో.
ఎస్, ఎందుకంటే మన పప్పు ఎప్పుడైతే కుక్కర్లో వండుతామో ఆటోమేటిక్గా మూడు విజిల్స్ వచ్చేసరికి మెత్తబడిపోతుంది.
మెత్తబడు.
మెత్తబడుతుంది కాబట్టి చక్కగా ఆ మరుగుతున్న మిశ్రమంలో ఏది సాంబారు లిక్విడ్ అండ్ బెండకాయలో ఈ యొక్క పప్పు మిశ్రమాన్ని మనం మెల్లగా ఒక్కసారి కలిపి జాగ్రత్తగా మెల్లిగా పోయండి.
సాం
మీరు పోస్తూ ఉంటే నేను కలుపుతూ ఉంటాను.
ఎస్ ఎస్ కాస్త వాటర్ తీసుకుంటారా?
ఎస్.
చిక్కబడింది. ఇంకేం చేయాలంటే ఈ వాటర్ని ఇలా డైరెక్ట్గా వేయకూడదు, అర్థమైందా?
ఓకే.
పత్రి గారు ఏం చేస్తారంటే ఎప్పుడైతే చిక్కబడిందో పక్కన వాటర్ని వేడి చేసి దాంట్లో వేయాలి. ఎందుకంటే Already అది ఒక టెంపరేచర్లో ఉంటుంది కదా, చల్లంది వెంటనే దాంట్లో వేసినప్పుడు ఏమవుతుంది, టేస్ట్ అనేది ఇమ్మీడియట్గా Change అవుతుంది.
Okay. రైట్. Change. Okay. Okay.
ఒక హాట్ ఒక కూల్ ఒక చోటి రాగానే ఏమవుతుంది.
ఆపోజిట్ అది.
సో ఇందాక మనం ఏం చేసాము, బెండకాయలకు సరిపడా ఉప్పు మాత్రమే వేసుకున్నాం.
వేసాం. ఎస్.
మరి పప్పులో మనం ఏమీ వేయలేదు కదా సాంబార్లో, దానికి సరిపడా ఉప్పు వేసేస్తాం.
ఎస్. ఉప్పుని.
ఓకేనా?
రైట్.
ఈ వాటర్లో కూడా కాస్త ఉప్పు వేసేసుకుని,
ఓకే. అమ్మ, మరి మనము మీరు ఇప్పుడే టెంపరేచర్స్ గురించి చెప్పారు. మరి మైక్రోవేవ్ ఎందుకు యూస్ చేయకూడదు?
ఎస్ అంటే ఎలక్ట్రికల్ వేవ్స్ ఉంటాయి కదమ్మా దాంట్లో, ఆ ఎలక్ట్రికల్ వేవ్స్ అనేటివి ఏవైతే ఉంటాయో మనకి not suitable.
అవునమ్మా.
మనకుండే టెంపరేచర్కి, ఇక్కడ టెంపరేచర్కి, ఇండియన్ టెంపరేచర్కి కరెక్ట్ కాదు.
రైట్.
ఈ మరిగిన నీళ్ళని దీంట్లో వేసేసుకుని చక్కగా చక్కగా సాంబార్ని ఒక్క పొంగు రానివ్వాలి. చక్కగా ఒక్క పొంగు చక్కగా మరగ మరిగిపోయింది ఆల్మోస్ట్. ఇటు కుక్కర్లో పప్పు ఉడికిపోయింది, సాంబారు లిక్విడ్ మసిలిపోయింది.
రైట్.
కానీ రెండు కలిసిన మిశ్రమం ఒక్కసారి మిక్స్ అవ్వాలి.
మిశ్రమం. రైట్.
అవడం కోసం మనం ఒక సెవెన్ మినిట్స్ దీన్ని అలా ఉంచేస్తాం.
ఓకే. అమ్మ, ఒక చిన్న ప్రశ్న. మరి మనము కారం అనేది ఎక్కడ తగలలేదు, మరి ఎందుకు?
ఎస్ సాంబార్ పొడి ఏదైతే వేసామో దాంట్లో మిరియాలు ఉంటాయి, రకరకాల దినుసులతోటి సాంబార్ పొడి రెడీ అవుతుంది.
రైట్. రైట్.
అంతేకాకుండా మనం ఎండుమిర్చి వాడాము, ఆ రెండింటి మిశ్రమము దాంట్లో ఉంది.
రైట్.
ఆటోమేటిక్గా మనకి స్పైస్ అనేది ఉంటుంది.
ఆ యొక్క కారం. రైట్.
పులుపు మరీ విపరీతంగా అవ్వకుండా, పులుపు మనం డామినేట్ చేయకుండా ఉండడానికి మెంతులు వాడాము.
ఓకే. ఓకే.
నాలికకి ఏది కూడా ఎక్కువ టచ్ కాకూడదు అంటే దానికి ఇంకొకటి వే యాడ్ చేసుకుంటే మెంతులు.
రైట్. యాడ్ చేసుకుంటూ అంతే. రైట్.
పులుపు కొంతమందికి తిన్న వెంటనే ఏమంటే ఎసిడిటీ వస్తుంది అనమాట.
రైట్.
ఆ ఎసిడిటీని సప్రెస్ చేయడానికి ఏంటంటే జీలకర్ర, మెంతులు ఇలాంటివి సపోర్ట్ చేస్తాయి అన్నమాట.
రైట్. చేస్తుంటే
చూసారు కదా ఎలా ఎలా ఉంది bendakaya sambar చూడడానికి.
అవునమ్మా, కలర్ఫుల్గా బాగుంది, అద్భుతంగా ఉంది, కలర్ఫుల్గా. ఎస్.
కాస్త ఒక ఐదు నిమిషాలు అలా మరిగితే ఇంకా చాలా బాగుంటుంది.
మరగంత. బాగుంది. మరమ్మ, మీరు ఫస్ట్ పత్రి సార్ దగ్గర నేర్చుకున్న వంటకం ఏంటి?
ఫస్ట్ నేర్చుకున్నది నాకు తెలిసి బీరకాయ, అంటే పత్రిసారి దగ్గర పత్రిసారికి నేను ఫస్ట్ చేసి పెట్టింది బీరకాయ పప్పే.
బీరకాయ.
ఆయన దగ్గర మీరు నేర్చుకున్న ఫస్ట్ వంటకం అంటే?
ఫస్ట్ ఆలు ఆలూ ఫ్రై ఎక్కువ చే ఎక్కువ చేసుకునేవాళ్ళం ధ్యాన్ జగత్ ఆఫీస్లో.
హ్మ్.
అలా ఫస్ట్ ఈజీగా సార్ ఎప్పుడు రాగానే టక్కన ఆలూ ఫ్రై చేసేస్తారు కాబట్టి ఫస్ట్ I think so చాలా నేర్పించారు కదా, ఇది ముందు ఇది వెనక అని అలా మైండ్లో లేదు.
అయిపోయి ఆ! ఇంకా
But I think so aloo fry.
అదే. యాహ్!
చూసారు కదా ఎంత చక్కగా ఫ్లేమ్ అయ్యి చక్కగా మరుగుతుంది bendakaya sambar.
అవునమ్మా.
ఏ ముక్క కూడా చితికిపోకూడదు, మగ్గాలి, విరిగిపోకూడదు.
మగ్గాలి. వెరీ మరమ్మ కొత్తిమీర అనేది అందరూ యూజ్ చేస్తూ ఉంటారు ఎన్నో పదార్థాల్లో. మరి ఇక్కడ మనం అసలు ఏ కొత్తిమీరని యూజ్ చేయడం లేదా?
కొత్తిమీరని మనం వాడతాం సార్, కొత్తిమీర పచ్చడి చేయిస్తారు, కొన్నిట్లో వేయించారు.
రైట్.
ఎందుకంటే ఎందుకు వేయించారు అంటే డామినేట్ చేస్తుంది టేస్ట్ని. ఇప్పుడు మనము సాంబార్ పొడి వేసాం, సాంబార్ పొడిలో కొంచెం ధనియాలు ఉంటాయి, మరి ధనియాల నుంచి వచ్చేదే కదా కొత్తిమీర,
హ్మ్. అంతే. ఆ! ఆ! రైట్.
కాబట్టి అది ఓవర్గా అయిపోతుంది అనే ఉద్దేశంతో దాన్ని సార్ కాస్త పక్కకు పెడతారు.
ఓహో! పక్కన పెడతారు. రైట్.
వేయకూడదు అనేది ఏం లేదు, కొంతమంది వేసుకుంటారు. బట్ పత్రిగారు ప్రత్యేకంగా దేని ఫ్లేవర్ దానికి, ఏ ఫ్లేవర్ ఇంకో ఫ్లేవర్ని డామినేట్ చేయకూడదు, సమానంగా.
డామినేట్ చేయకూడదు. సమానంగా.
చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయింది ఆల్మోస్ట్.
ఎస్ అమ్మా. రెడీ. ఎస్.
మరి
అయిపోవచ్చిందా అమ్మ?
ఆల్మోస్ట్ అయిపోయిందమ్మా, ఒక వన్ మినిట్. ఓకే, మీరు చూసారు కదా మన bendakaya sambar సిద్ధమైపోయింది.
అవునమ్మా. ఎస్.
మరి మీకు టేస్ట్ చేయాలనిపించట్లేదా?
అఫ్ కోర్స్ చేయబుద్ధి అవుతుంది.
యా, ఇలా bendakaya sambar.
సాంబార్. వా అమ్మ, ఎంతో అద్భుతంగా వచ్చింది ఈ యొక్క bendakaya sambar. Thank you so much for coming and sharing us this recipe.
Thank you.
So చూసారు కదా my dear friends, మరి ఇంత అద్భుతమైన bendakaya sambar మరి పత్రి సార్ యొక్క విధానంలో మనము తెలుసుకున్నాం ఈరోజు మా మాధవి గారిచే. మరి రేపు సరికొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేస్తాము సాత్విక వంటల్లో. మరి అప్పటి వరకు చూస్తూనే ఉండండి పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం.